హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మా అక్క వాళ్ళ కారుకి టైర్లు కొనుక్కోవడానికి వచ్చామండి. అందులో టైర్లతో మా ఆయనకి చాలా అనుబంధం ఉంది కాబట్టి మా వారిని తీసుకొని టైర్ కంపెనీ కాడికి వచ్చామండి. టైర్లు చూస్తున్నాం. మా బుడ్డ పిల్ల చూడండి, టైర్లు చెక్ చేస్తుంది. వీడియో తీస్తున్నానని మా అక్క దగ్గరికి వెళ్ళి అతుక్కునిందండి పిల్ల. చూడండి, బాయ్ చెప్తుంది మనకు. తను మా అక్క అండి. హాయ్ అంటుందండి మీకు అందరికీ. అలానే టైర్లన్నీ చెక్ చేసామండి. టైర్లు మా వారు చూసి మంచి క్వాలిటీ టైర్లు చూసి ఇస్తున్నారండి. అక్కడ తను మా అక్క వాళ్ళ ఫ్రెండ్ కోడలండి. వాళ్ళ అత్తమ్మకి మా అక్కకి చాలా ఫ్రెండ్షిప్ అండి. ఈ నాలుగు టైర్లు అండి మేము చూస్ చేసుకునేది. అపోలో టైర్స్ చాలా బాగుంటాయండి. అందులో నాలుగు టైర్లు తీసుకున్నామండి. ఆ నాలుగు టైర్లో నుంచి మనం తీసుకెళ్ళి ఇప్పుడు అదిగోండి బయట కనిపిస్తుంది చూడండి ఎర్టిగా, ఆ కారుకి ఫిట్ చేయాలండి. తను మా అక్క కొడుకండి. బిల్లింగ్ అవుతుందండి, బిల్ చేస్తున్నారు. తను మాకు 5800 చెప్పారండి. ఫైనల్గా మాట్లాడి మాట్లాడి మా అక్క కొడుకు కోపం వచ్చి బయట వచ్చి నిల్చున్నాడండి వాడు. ఈ కారు కోసం ఇంత దూరం వచ్చారు, దగ్గర దగ్గర 60 కిలోమీటర్స్ వచ్చారండి ఈ టైర్లు చూసి. ఫైనల్గా 5300కి ఇచ్చారండి వాళ్ళు ప్రైసు. మా బుడ్డ పిల్లని తీసుకెళ్ళమంటున్నామండి, బిల్ అయిపోయింది కాబట్టి. మా పిల్ల రావట్లేదంటే లాగుంటున్నామండి. ఇదండి ఫైనల్లీ టైర్లు అయితే బిల్లింగ్ చేసేసామండి, బయటికి తీసుకొచ్చేసాము. మా వారు తీసుకెళ్తున్నారండి కార్లకి. పక్కనే ఒక జ్యువెలరీ షాప్ అండి. యాడ్ కోసము ఇలా కాకరొత్తులు ఇవన్నీ పెట్టారండి, లైటింగ్స్. మా పిల్లోళ్ళకి చాలా హ్యాపీ అయిపోయినారండి. మా బుడ్డ పిల్ల అక్కడికి పోయి ఫోటోలు తీసుకోవాలంటున్నారు. మా వారు టైర్లన్నీ తీసుకుపోయి వేస్తున్నారండి. మా కోసము ఆ కంపెనీ వాళ్ళు కాసుకొని ఉన్నారండి, ఆ షోరూమ్ వాళ్ళు. టైం కేటాయించినందుకు వారికి thanks చెప్పామండి. Thanks చెప్పేసి ఇంకా మేము బయలుదేరేసాము. ఇదే అండి ఆ వీళ్ళు, ఈ వీల్కే తగిలి.